Hi friends, welcome to our channel Gouthami official. ఈరోజు వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, మా అన్నయ్య మ్యారేజ్ వీడియో అయితే చూపించబోతున్నా. వడుగు నుంచి పెళ్లి వరకు టోటల్ వీడియో అయితే రికార్డ్ చేశాను అనమాట. సో ఎలా ఉందో అయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. అండ్ ఇదైతే వడుగు. సో పెళ్లికి ముందు రోజే వడుగు అయితే స్టార్ట్ చేసాం. ఈవినింగ్ 7 నుంచి వడుగు అయితే స్టార్ట్ అయింది. ఇప్పుడు టైం వచ్చేసి నైట్ 10 అవుతుందన్నమాట. సో ఇంకా వీడియోస్ రికార్డ్ చేద్దాం అనుకోగానే మాది కొంచెం పెద్ద ఫ్యామిలీ అనమాట. చుట్టూ జనాలే ఉంటారు. వీడియో చేయడానికి మనకే వీడియోగ్రాఫర్కే ప్లేస్ ఉండదు అనమాట. ఇంకా మనకెంత ప్లేస్ ఉంటుందో ఎక్స్పెక్ట్ చేయొచ్చు మీరైతే. సో అందుకే కుదిరిన వరకు లైట్ లైట్గా బిట్స్ అయితే రికార్డ్ చేసిన.
ఇద్దరు వదిలి పడుతుర్రు అసలు. లైటింగ్ ఏంది అంటే మన మీద పడుతుంది.
వీళ్ళిద్దరైతే మా వదిన్లు, పెద్ద వదిన అండ్ రెండో వదిన అనమాట. ఇప్పుడు మూడో వదినదే మ్యారేజ్. ఇంకా అన్నయ్య అయితే వడిగైతే చూసేయండి. భవతి భిక్షాం దేహి అని అందరినీ అడుగుతూ బయటకైతే రావాలన్నమాట. చూసారు కదా హడావుడి ఎలా ఉందో. నాకైతే వీడియో తీయడానికి కూడా కొంచెం కూడా ప్లేస్ ఇవ్వట్లేదు అనమాట. అంత జనం అయితే ఉన్నారు. సో ఇంకా అందరూ బయటకు వస్తారేమోనని బయట అయితే వెయిట్ చేస్తున్నా. అండ్ వీడియో తీయడానికి ఇంకా మనకు ఒక ఇద్దరు ఉన్నారు కదా పిల్ల దయ్యాలు, వాళ్ళతో కూడా అయితే నా టర్న్ వచ్చేసింది అనమాట.
ఇంక ఇప్పుడైతే
నేను కూడా అన్నయ్యకి అయితే కాయిన్స్ అండ్ ఆ రైస్ అలా అయితే వేయాలన్నమాట. నేనైతే వేసేస్తున్నా. అండ్ మీ ఇంట్లో ఎవరికైనా ఇలా ఉంటుందా అనేది అయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ ఒక్కొక్కళ్ళ ఇంట్లో ఒక్కొక్కలాగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఇంకా నా పక్కన ఉందైతే గీతత్తయ్య అనమాట. సో మా అన్నయ్య వాళ్ళ మేనమామ వైఫ్ అనమాట. ఎవరిని వీడియో చేద్దామన్నా తోసేస్తున్నారు ఫ్రెండ్స్, లిటరల్గా జనాలు అయితే అంతమంది ఉన్నారు. ఇంక ఇలానే ఉంటుంది మా ఇంట్లో పెళ్ళంటే. చాలా మంది వీడియోస్ చూసి నేనైతే ఇన్స్పైర్ అయ్యి ఇలా తీయాలి అలా తీయాలనుకుంటా, కానీ ఆ టైం వచ్చేసరికి కనీసం నాకే ప్లేస్ ఉండదు అనమాట. అలా అయిపోతూ ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మా పెద్దన్నయ్య వదిన వీళ్ళిద్దరు కూడా వేసేసారు. నెక్స్ట్ వచ్చేసి మా అనిల్ అన్నయ్య వదిన అనమాట. సో ఇంకా వీళ్ళిద్దరిది కూడా వేసేస్తున్నారనమాట. ఇంకా అమ్మ చెల్లి వాళ్ళందరినీ మంచిగా వీడియో తీద్దాం అనుకున్నా కానీ అస్సలు అవ్వలేదన్నమాట. చూస్తున్నారు కదా ఎంత హడావుడు ఉందో. మా చిన్నదిన పక్కన ఉంది కదా, తనైతే మా ఉషక్క. వీళ్ళు ఇద్దరు అన్నయ్యలు, ఉషక్క, ముగ్గురు మా పెద్ద పెద్ద నాన్న పిల్లలు అనమాట. ఇప్పుడు పెళ్ళి అవుతుంది కదా, ఆ అన్నయ్య వాళ్ళేమో ఒక అన్నయ్య ఇద్దరు అమ్మాయిలు అనమాట. అండ్ నెక్స్ట్ థర్డ్ మా డాడీ, మా డాడీకి ఏమో మేము ఇద్దరు అమ్మాయిలం. ఇదైతే మా ఫ్యామిలీ అనమాట. కాశీకి వెళ్తుంటే వాళ్ళ బామ్మరుదులు వచ్చి మా అక్క ఉంది పెళ్లి చేసుకోండి, మీరు కాశీకి వెళ్ళొద్దని చెప్పాలన్నమాట. ఈ డైలాగ్స్ చూడండి ఎంత కామెడీగా ఉంటాయో. పక్కనున్నదైతే మా వదిన వాళ్ళ అన్నయ్యలు, వాళ్ళు వచ్చి మా అన్నయ్యని పెళ్లికి తీసుకెళ్తారనమాట కాశీకి వెళ్తుంటే మా అన్నయ్య. అండ్ ఇలా అయితే చేస్తారు ఒడుగు.
అమ్మా వెనక్కి జరగాలి.
ఆయన అడిగినప్పుడే చెప్పాలి. ఆయన అడగలేదు.
ఎట్టకేలకు మా అన్నయ్యనైతే పెళ్లికి ఒప్పించేసి కాళ్ళు కడిగి అన్నయ్యనైతే తీసుకెళ్తారనమాట. సో ఇదైతే చాలా కామెడీగా జరుగుతుంది, కానీ చుట్టూ ఉన్న జనాల వాయిస్ వల్ల అసలు ఏమీ పెట్టలేకపోయాం. అక్కడ జరిగేదంతా కూడా చాలా కామెడీగా అయితే ఉంటది. ఇంకా చూడండి ఇంత జనం ఉన్నారు చూసారా, అందరూ చుట్టూ ఉండి అక్కడ ఏం జరుగుతుందా అని చూస్తూ ఉంటాం. అండ్ ఇక్కడ వచ్చేసి తక్కువ ప్లేస్ ఉంది కదా, ఇంకా వీడియో తీయడానికి కూడా అవ్వట్లేదు. అండ్ నన్ను నేను వీడియో తీసుకోవడానికి కూడా అవ్వదన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మా నాయనమ్మనైతే చూపిస్తున్నా. హాయ్ చెప్పవే అంటే ఏంటి ఏంటి అని అడుగుతుంది. పక్కన వాయిస్ చాలా డ్రమ్స్ వాయిస్తారు కదా, ఆ సౌండ్కి నాయనమ్మకి ఏం వినిపించట్లేదు. ఇంకా తర్వాత మన ఇద్దరం ఫోటో దిగుదాం దా అని చెప్తే చూడండి ఏమంటుందో. ఇంకా డైరెక్ట్ పెళ్లి దగ్గరికి అయితే వచ్చేద్దాం. పెళ్లి అయితే మార్నింగ్ 7:49కే అనమాట. మేము బయలుదేరి రెడీ అయ్యి వెళ్ళేసరికి ఆ టైం అయింది. మ్యారేజ్ మార్నింగ్ కాబట్టి ఇంకా నా పిల్లలతో నాకైతే వీడియో తీయడానికి అవ్వలేదు ముందు కార్యక్రమాలన్నీ. ఇంకా డైరెక్ట్ పెళ్లిలో అయితే మేము వెళ్ళామన్నమాట. ఇంకా తాళి కట్టే సీన్ ఇదైతే. ఇంకా మ్యాక్సిమం ట్రై చేసి మరీ వీడియో అయితే రికార్డ్ చేస్తున్నా. చూసారు కదా, ఫోటోగ్రాఫర్స్ అయితే జరగమ్మా జరగమ్మా అని చెప్తూనే ఉన్నారు. వాళ్ళకి కూడా ఇబ్బంది అవుతుంది కదా, వాళ్ళు కూడా అన్ని స్టిల్స్ క్యాప్చర్ అయితే చేయాలి కదా. అండ్ ఇంకా మ్యారేజ్ అయితే అయిపోయింది, అందరైతే అక్షంతలు వేసేస్తున్నారు. అందరూ కూడా అన్నయ్య వదిన అయితే విష్ చేయండి. వీళ్ళు ఎప్పుడు లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలని అయితే మీ అందరి బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చేయండి కామెంట్ సెక్షన్లో. అండ్ ఇంకా నేను నన్ను వీడియో తీసుకోవడమే మర్చిపోయా అనమాట.
పెళ్ళి అయిపోయింది, ఇంకా కూర్చున్నాం, ఇంక ఇంటికి తీసుకుపోవడం అత్తయ్యని. హాయ్ చెప్పు. పెళ్లి చేసినాం కష్టపడని ఎవరంట?
మ్యారేజ్ అయితే అయిపోయింది. ఇది వచ్చేసి తలంబ్రాల సీన్ అనమాట. ఇంకా తలంబ్రాలు పోసుకోవడం అయితే చాలాసేపు అయితే జరిగిందనమాట. ఇంకా చుట్టూ ఆడపిల్లలు పెళ్లి కావాల్సిన వాళ్ళందరినీ అయితే చుట్టూ కూర్చోమన్నాడు అయ్యగారు అయితే. ఇంకా వాళ్ళనైతే వీళ్ళు పోయినీయకుండా వీళ్ళు లాగడం, అటు పోయినీయకుండా అటు లాగడం అనమాట. ఇలా అయితే చేస్తున్నారు. లైఫ్లో మ్యారేజ్ అనేది మంచి మెమరీ కదా. ఈ మెమరీని మంచిగా క్రియేట్ చేయడానికి అయితే అందరూ ట్రై చేస్తూ ఉంటాం. చాలా హ్యాపీగా అయితే అన్నయ్య మ్యారేజ్ జరిగింది. ఎంత హ్యాపీగా అంటే అంత హ్యాపీగా అయితే జరిగింది. చూశారు కదా పక్కన మా వాళ్ళందరూ ఎంత బాగా రెడీ అయ్యారో. అండ్ అసలు నా ఫోన్ కెమెరానే షూట్ చేయలేకపోయింది అనమాట. అందరినీ అంత మంచి రెడీ అయ్యారు. అమ్మాయిలు ఎక్కువగా ఉంటే ఇలానే ఉంటది కదా.
చెమట పడుతుంది
ఇంకా నన్ను రికార్డ్ చేసుకోవడం చూసారా, నా పరిస్థితి అయితే అలా ఉంది. అండ్ పక్కనైతే మా నాయనమ్మ కూర్చుందన్నమాట.
ఇంట్లో
పెద్దవాళ్ళు ఉండడం కూడా చాలా మంచిది, అన్ని విషయాల్లో చెప్తా ఉంటారు కదా.
ఇటువైపు రావట్లే లైటింగ్, ఎక్కడంటే అక్కడే వస్తుంది అత్తయ్య.
అండ్ ఇంకా పక్కన వచ్చేసి మా నిర్వాణ అయితే చూసేయండి, నిర్వా అండ్ షేని అనమాట, మా అక్క కూతురు.
ఎక్కువ చూస్తారు కానీ రా.
వీళ్ళని చూడండి, వీళ్ళ అవతారాలు ఎలా అయిపోయాయో. సమ్మర్లో మ్యారేజ్ అంటే ఇలానే ఉంటది. ఎంత వీడియో తీద్దామని చూసినా గానీ వీళ్ళైతే ఆ పెట్టినవన్నీ పీకేయడమే సగం సరిపోతా ఉందన్నమాట. నా కూతురికైతే విగ్గు కూడా కొనుక్కొచ్చా, కానీ ఆ విగ్గు పెడితే సెట్ అవ్వలేదు అనిపించింది, అదైతే పక్కన పెట్టేసా. ఇంకా జుట్టు అయితే బెంచేసేయాలి. అసలే ఆమె చాలా ఫీల్ అయ్యింది జడ వేసుకోవాలని. ఎంత వేద్దామన్నా విగ్ అంత సూట్ అయినట్టు అనిపించలేదు అనమాట. ఈ హాఫ్ శారీ వచ్చేసి వీళ్ళకైతే నేను డిజైన్ చేపించా, చేయించడం కాదు తీసుకున్నాను. అండ్ ఇంకా పక్కనైతే చూసేయండి, నేను, మా సిందక్క అండ్ ఉషక్క అనమాట.
మీరు ఏంటి వీడియోగ్రాఫర్
మేము ముగ్గురం. ఇంకా ఇద్దరు సిస్టర్స్ అయితే మిస్ అయ్యారు, మా చెల్లి అండ్ మా సిందక్క వాళ్ళ చెల్లి అనమాట.
నా బిడ్డ నా కొడుకు అయితే అసలు చూడను కూడా చూడట్లేదు.
మేము మొత్తం 5 సిస్టర్స్.
డిస్టర్బెన్స్
చూసేయండి. నెక్స్ట్ అయితే కిట్టు కూడా యాడ్ అయిపోయింది. అని ఇలానే పక్కన ఎక్కడ ఉంది, వీడియో అయితే తీయడం కుదరలేదు.
అత్తయ్య, ఇది పెళ్ళప్పటిది అత్తయ్య నాది.
ఇంకా పక్కనైతే మా అత్తయ్య, ముందు వీడియోలోనే చెప్పాను కదా, మా సిందక్క వాళ్ళ మేనమామ భార్య అనమాట.
వీటికని ఏం
సో ఇంకా మేమందరం అయితే ఒక చిన్న వీడియో అయితే రికార్డ్ చేసుకున్నాం.
చూడరా
చెమటలు చూసారా, నాకైతే కారిపోతున్నాయి, ఫుల్ స్వెట్ వచ్చేస్తుంది నాకు. అండ్ సమ్మర్లో పెళ్ళిళ్ళు అంటే ఇలానే ఉంటాయి కదా. అండ్ ఇంకా పక్కనే అత్తయ్యతో కూడా వీడియో అయితే రికార్డ్ చేసుకున్నా. అత్తయ్య అయితే చాలా మంచిగా మాట్లాడుతుంది అనమాట. అండ్ ఇంకా అక్కడంతా ఏం జరుగుతుందో కూడా చూపిస్తాను, చూసేయండి. ఇంకా మా ఉషక్క పక్కన ఉంది కదా, తనైతే మా వదిన, మీకు ఆల్రెడీ ఇంట్రడ్యూస్ అయితే చేసేసా. ఇంకా వీడియో పోజెస్ కోసం ఇంకా అక్షంతలు అయితే తలంబ్రాలు అయితే వేసుకుంటున్నారు. ఇంకా పక్కనైతే చూడండి అందరు మంచిగా కూర్చున్నారనమాట.
ఫోన్ ఇది నా ఫోన్లో రావట్లేదు, తీసుకొని పోయి అందులో వేసుకున్నా, మళ్ళీ పంపించుకోవచ్చులే.
నార్మల్గా పెళ్ళిళ్ళు అంటే స్టేజ్ కింద జనాలు ఉంటారు. మా పెళ్ళి అయితే మాత్రం స్టేజ్ మీదే జనాలు అందరూ ఉంటారనమాట, కింద ఎవరు ఉండరు. కింద మాక్సిమం బయట నుండి వచ్చిన చుట్టాలే ఉంటారు. ఇంకా మాకున్న అయ్యగారు ఏంటంటే ఆయన ఒక ఫోటోగ్రాఫర్ కూడా అయి ఉండడం వల్ల ఇంకా ఆయన రకరకాల స్టిల్స్ అయితే చెప్తున్నాడు.
మూయాలనా
సో ఇంకా అలా రకరకాలుగా వీడియోస్ అయితే చేస్తున్నాం. ఇంకా నా శారీ ఎలా ఉంది అనేది అయితే ఫుల్ పిక్ అయితే నేను నెక్స్ట్ పిక్స్లో అయితే యాడ్ చేస్తా, చూసేయండి. ఈ శారీ వచ్చేసి నా మ్యారేజ్ శారీ అనమాట. సో ఇంకా అదైతే మా అన్నయ్య పెళ్లి కోసం కట్టుకున్నా. ఇంకా చూడండి వీళ్ళ తలంబ్రాలు అయితే సీన్ ఇంకా అయిపోలేదు. పెళ్ళి అంటే అది చాలా పెద్దది కదా అమ్మాయిలకైతే. నెక్స్ట్ ఇంకా అప్పగింతల సీన్ కూడా జరిగింది. ఆ టైంలో అయితే ఆ వదిన మా ఇంటికి వస్తుంది, అయినా సరే మా కళ్ళల్లో నీళ్ళైతే కారిపోతున్నాయి. ఎందుకో అంత బాధేస్తూ ఉంటుంది. ఎవరైనా అమ్మాయే కదా, మనమైనా బయటికి వెళ్ళామంటే ఆ ఫీలింగ్ మనకు అర్థమవుతుంది. వదినే మన ఇంటికి వస్తుంది కదా అని అనిపించలేదన్నమాట. మన చెల్లిని పంపిస్తే అత్తగారి ఇంటికి ఎలా ఉంటుందో అంత బాధ అయితే వేసింది. బయటికి ఎంత హ్యాపీగా కనిపిస్తున్నా లోపల ఉండే బాధ అయితే లోపల ఉందన్నమాట. నాకైతే చాలా అంటే చాలా బాధగా ఉంది, అది ఎవరికి చెప్పుకోలేని బాధ. అదే మా హస్బెండ్ ఉంటే ఇంకా హ్యాపీగా ఉండేది నా లైఫ్లో అయితే. బట్ ఏం చేస్తాం, కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అన్నిటిని అయితే ఫేస్ చేస్తూ ఉండాలి. సో ఇంకా ఇలా అయితే హ్యాపీ హ్యాపీగా అయితే మ్యారేజ్ జరిగింది. అండ్ ఇంకా మా పిల్లలు అందరూ అయితే ఫుల్ హడావుడి. ఇంకా మా అన్నని కొడుక్కి అండ్ నా కొడుక్కి ఇద్దరికి కలిపి సేమ్ డ్రెస్ అయితే వేసాం, కానీ ఒక్క పిక్ కూడా దిగలేదు. చూస్తున్నారు కదా, ఇంకా మా పిల్లలైతే వాళ్ళ హడావుడి వాళ్ళది, ఎవరి హడావుడిలో వాళ్ళైతే.
నెక్స్ట్ డే ఇంకా
చాలా మంచి వీడియోస్ చేయాలి, రిసెప్షన్లో అయితే చాలా చాలా ఎంజాయ్ చేయాలి అనుకున్నాము. బట్ నెక్స్ట్ డే ఒక చిన్న ఇన్సిడెంట్ అయితే జరిగిందనమాట మా ఇంట్లో. సో ఇంకా దానివల్ల మేమందరూ డిసప్పాయింట్ అయిపోయాము. సో అదేంటనేది అయితే నెక్స్ట్ వీడియోలో అయితే చెప్పేస్తా. ఇంకా నెక్స్ట్ ఇంకా అందుకనే వీడియోస్ కూడా ఏమి ఎక్కువ రికార్డ్ చేయలేకపోయా. ఇంకా చుట్టూ చూడండి మా వాళ్ళ హడావుడైతే, మా ఉషక్క అక్కడ కూర్చుంది, పక్కనైతే వదిన. మేమందరం అయితే ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ అయితే చేసాం మ్యారేజ్లో అయితే. అండ్ ఇంకా ఆ రోజు నైట్ అయితే ఫుల్ డ్యాన్సులు, ఒక్కొక్కరు నైట్ 12:30, 1 వరకు అయితే డ్యాన్స్ చేసాం. ఆ వీడియోస్ అన్నీ కూడా ఉన్నాయి, నెక్స్ట్ వీడియోస్లో అయితే చూపించేస్తా. అండ్ మీకు కనుక మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల మన వీడియో అనేది ఇంకో 10 మందికి వెళ్తుంది కదా. ప్లీజ్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అండ్ మన వీడియో ఎలా అనిపించింది అనేది కూడా కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. అండ్ మీ ఇంట్లో కూడా ఇంతే హడావుడి ఉంటుందా అనేది కూడా ప్లీజ్ కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. మీరు చేసే ప్రతి కమెంట్ నాకైతే చాలా వాల్యుబుల్ అండ్ ఇంపార్టెంట్ కూడా. మీరు వీడియోస్కి లైక్ చేస్తూ ఉంటే నాకు ఇంకా మరిన్ని వీడియోస్ పెట్టాలని అయితే అనిపిస్తూ ఉంటుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇంకా వీళ్ళ పెళ్లి సీన్ అయితే చూసేయండి. అండ్ నెక్స్ట్ మా పిక్స్ అన్నీ కూడా చూసేయండి. ఫ్యామిలీ పిక్స్ అయితే దిగాము, ఎవరి హడావుడి వాళ్ళదే. మా మమ్మీ, నేను, చెల్లి కూడా దిగామన్నమాట. నెక్స్ట్ అయితే కొన్ని కొన్ని ఫొటోస్ అవి దిగాము. అండ్ నిర్వాణ విరాట్ ఎలా ఉన్నారనేది కూడా కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. అండ్ నా శారీ ఎలా ఉందనేది కూడా కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేసేయండి. అండ్ ఇంకా కొన్ని కొన్ని పిక్స్ అయితే దిగాము, చూసేయండి. అండ్ ఆల్బమ్ వచ్చాక మీకైతే వీడియో చేసి చూపిస్తాను. అండ్ లక్కీ గారు చూడండి ఎలా ఉన్నాడో, ఫుల్ సతాయించాడు అనమాట మ్యారేజ్లో అయితే. Thank you for watching, love you all, take care, bye bye.